బోర్డర్ సారీస్ అండి. యూనిఫామ్ కలెక్షన్లో one of the best sarees అనమాట అండి. డోలా సిల్క్లోను ఇలా లేస్ బోర్డర్ వచ్చిన శారీస్ అనమాట అండి. ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండీగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవే కాకుండా దీంట్లోనూ మంచి కలెక్షన్ అండి, లేస్ బోర్డర్ తోటి తీసుకొచ్చానండి. ఇవే కాకుండా మంచి షిఫాన్ మీద చూసారు కదండి, ప్రింట్ తీసుకొచ్చాను. అండ్ దీంతో పాటు కొన్ని రకాల జార్జెట్స్ కూడా తీసుకొచ్చాను. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అయ్యి ఉండాలండి. సెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్ రూపీస్కేనమాట అండి లేస్ బోర్డర్ శారీస్ అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి వర్లీ ప్రింట్ అనేది రావడం జరుగుతుందండి. ఇలా వర్లీస్ తోటి విత్ లేస్ బోర్డర్ అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు అనేది ఇలాగా హైలైట్ అవుతుంది. అండ్ బోర్డర్ అంతా కూడా లేస్ బోర్డర్ వస్తుంది. ఈవినింగ్ టైం కైనా మార్నింగ్ టైం కన్నా చక్కగా ఉంటాయండి ఇలాంటి శారీస్, చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్. మీరు కనుక బల్క్లో కనుక తీసుకున్నా కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి అన్నమాట అండి. బల్క్ కావాలి అన్నా కూడా మాకు ఇన్ఫామ్ చేయండి. అదే మీరు రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసేసి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. అదే నాలుగు కనుక తీసుకుంటే సిక్స్ నైంటీ నైన్ పడుతుందండి మోడల్. ఇలా మనకి లేస్ బోర్డర్ వస్తుంది. అంటే క్లాత్ కూడా డోలా సిల్క్ అనమాట అండి. ఇలా మనకి డోలా వస్తుంది అనమాట అండి. చాలా బాగుంది కలర్ కానీ కాంబినేషన్ కానీ. ఇలా రెడ్ బోర్డర్ వచ్చేసరికి ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. మీకు బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. Seven hundred and ninety nine రూపీస్కేనమాట అండి. స్మూత్ జార్జెట్ మీద అనమాట శారీ అంతా కూడా. ఇది షిఫాన్ వస్తుందండి. షిఫాన్ వచ్చి ఇలాగా cone print, silver cone print వస్తుందండి. శారీ అంతా కూడా ఫుల్ సిల్వర్ కో కోన్ ప్రింట్ వస్తుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి seven hundred and ninety nine rupees అనమాట అండి. బ్లౌజ్ వచ్చేసేసి చూసారు కదండి, మనకి ఇలా రావడం జరుగుతుందండి. బ్లౌజ్ అంతా కూడా సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా మనకి సిల్వర్ కోన్ ప్రింట్ అనేది రావడం జరుగుతుంది. కాస్ట్ అయితే seven ninety nine free shipping అనమాట అండి. ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయి, ఒక్కసారి నేను మీకు చూపించేస్తానండి. ఇవి కూడా మీరు ఏమన్నా రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. అదే మీరు నాలుగు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి six hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ఇలా మనకి కోన్ ప్రింట్ అనేది రావడం జరుగుతుంది అనమాట అండి. ఫుల్ సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి షిఫాన్ మీద అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా షిఫాన్ మీద సిల్వర్ కోన్ ప్రింటే కట్ వస్తుంది అండ్ ప్రింట్ కూడా రావడం జరుగుతుంది అనమాట అండి. దీని కాస్ట్ కూడా మీకు సెవెన్ నైంటీ నైన్ అండి. శారీ అంతా కూడా ఇలాగా ఫుల్ వస్తుంది అనమాట అండి. అండ్ టూ చూసారు కదండి, అంతా కూడా వచ్చి బ్లౌజ్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది అనమాట అండి. బ్లౌజ్ అనేది ఇలాగ మనకి ఎలివేట్ అవుతుంది. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi,
me Chirala sarees sarees.
me Chirala sarees Sarees.
Channel Chirala sarees sarees space silk printed sarees అండి. వన్ ఆఫ్ the best క్వాలిటీలోనమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవే కాకుండా దీంట్లోనే స్పేస్ సిల్క్ ప్రింటెడ్ శారీస్లోనే బెల్ట్ మోడల్ కూడా తీసుకొచ్చానండి. బ్లౌజ్కి ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది, అలాగే బెల్ట్ కూడా వస్తుంది అనమాట అండి. ఇదే కాకుండా స్పేస్ సిల్క్లోనే కాకుండా మామూలు షిఫాన్లో కూడా బెల్ట్ మోడల్ చాలా మంది అడుగుతున్నారు, అవి కూడా తీసుకొచ్చానండి. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే అయి ఉండాలండి. స్పేస్ సిల్క్ శారీస్ అండి, ప్రజెంట్ ఎక్కడ చూసినా ఇదే ట్రెండ్ నడుస్తుంది. శారీ అయితే చాలా స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది అనమాట అండి. శారీ అంతా కూడా ఇలా మనకి ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి ఇలా మనకి థ్రెడ్స్ తోటి చిన్న లేస్ బోర్డర్ వచ్చింది ఉంది. దీనికి వచ్చేసేసి మనకి ఇలాగా బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి full sequence embroidery work blouse వచ్చింది. దీనికి కట్ బోర్డర్ తోటి హ్యాండ్స్ వస్తాయండి. నైంటీ నైన్ రూపీస్కేనమాట అండి. స్పేస్ సిల్క్ శారీస్ అనమాట. శారీ అంతా కూడా ఇలా మనకి షిబోరి స్టైల్ డిజైన్ వస్తుంది, లేస్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా మనకి సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట అండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, క్వాలిటీ వైజ్ కూడా చక్కగా ఉంటుందండి. ఇందులోనే మంచి మంచి కలర్స్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇదైతే ఈ గ్లిట్టర్నెస్ చాలా బాగా కనిపిస్తుందండి. అలాగే వీటిల్లోనే బెల్ట్ బెల్ట్ కూడా వచ్చి ఉన్నాయన్నమాట అండి. అవి కూడా చూపిస్తానండి. స్పేస్ సిల్క్లోనే బెల్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలాగా రావడం జరుగుతుంది అనమాట అండి. గ్లిట్టర్. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది. అంటే దీనికి బెల్ట్ కూడా ఇచ్చారనమాట అండి. బెల్ట్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్లోకి వచ్చింది కదండి. Just seven hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. ఈ స్పేస్ సిల్క్లోనే ఇది కూడా అనమాట అండి. జస్ట్ ఇవన్నీ కూడా seven ninety nine free shipping అండి.
బ్లౌజు అండ్ బెల్ట్ కూడానండి. శారీ, బెల్ట్ అండ్ బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా just seven hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అండి. అంటే ఈ స్పేస్ సిల్క్లోను ఇవి ప్లెయిన్ వచ్చినాయి కదండి. ప్లెయిన్ కాకుండా స్పేస్ సిల్క్ కాకుండా ప్యూర్ షిఫాన్ మీద కోన్ ప్రింట్ స్టైల్ వచ్చి బెల్ట్ వచ్చినాయి కూడా ఉన్నాయండి. అవి కూడా ఒక్కసారి నేను మీకు చూపించేస్తానండి. షిఫాన్ మీద ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా మనకి ఫుల్ కోన్ ప్రింట్ వస్తుంది అనమాట అండి. దీనికి బ్లౌజ్ కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్, దీనికి బెల్ట్ కూడా రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా just seven hundred and ninety nine rupees. అలాగే with in India free shipping అనమాట అండి. ఇక్కడ మీరు ఏమైనా రెండు తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి మీకు సెవెన్ ఎయిటీ ఫైవ్ పడుతుంది. అదే నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ. అలాగే with in India free shipping అండి. శారీ అండి, బ్లౌజు అండ్ బెల్ట్ అండి. శారీ అండి, బ్లౌజ్ అండ్ బెల్ట్ అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. దీంతో పాటు ఈరోజు ఈ వీడియోలో నేను కట్టుకున్న ఈ శారీ వచ్చేసేసి మనకి ఇది కూడా మనకి కోన్ ప్రింట్ మీదేనమాట అండి. బ్లౌజ్లో వచ్చేసేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందన్నమాట అండి. దీనికి వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ అయితే ఫైవ్ నైంటీ నైన్ అండి. ఇవి five hundred and ninety nine rupees అనమాట అండి. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుందన్నమాట అండి. చాలా బాగుంటాయి. సో ఇలా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఫుల్ ట్రెండీ అనమాట అండి. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే ఆర్డర్ని అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Me Usha Vamsi. Chirala sarees sarees Friday వచ్చిందంటేనే subscribers పండగ అనమాట అండి. మరి లాస్ట్ ఫ్రైడే ఎవరికి విన్నర్ అయ్యారో శారీ అయితే చూసేద్దామండి. అలాగే మా స్టాఫ్ అయితే నెక్స్ట్ వీక్ ఏమిద్దామమ్మా శారీస్?
మేడం మేడం ఈ సారీ మీరు కట్టుకున్నారు కదా, సేమ్ ఇది చాలా బాగుంది మేడం.
నాది ఇవ్వండి మేడం.
అలాంటి sorry ఇద్దాము.
But please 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 first మీ శారీస్ అన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. ఇది విన్నర్స్ ఇచ్చిన తర్వాత డిసైడ్ చేద్దాం, ఓకేనా?
ఓకే, కానీ నా శారీ ఇవ్వాలి madam.
నువ్వు ఫస్ట్ ఎంతమంది పెట్టారు, ఎన్ని చీటీలు ఇవి?
One sixty two madam.
One sixty two madam.
Okay, one sixty two. నువ్వు ఫాస్ట్ చూడాలి, మళ్ళీ షార్ట్ ఆఫే వస్తుంది అంటున్నారు. తీసేస్తున్నానండి చీటీ అయితే. One one four one fourteen one hundred and fourteen numbers అండి. స్క్రీన్ షాట్ తీసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టమని చెప్పామన్నమాట అండి. వన్ వన్ ఫోర్ ఎవరు వచ్చారు? ఇదిగో వచ్చేసింది వన్ వన్ ఫోర్, ఇక్కడ కనిపించింది వన్ వన్ ఫోర్. ఏం పేరమ్మా? పేరేది?
ప్రియాంక అక్క పేరు పెట్టలేదు నువ్వు గ్రూప్లో.
పేరు పెట్టలేని వాళ్ళమ్మా, ప్రియాంక పేరు పెట్టలేదు అంటే కస్టమర్ పెట్టలేదేమో. అయితే తీసేయండి, ఇంకో చీటీ పెడదాం, వేస్ట్ అయిపోయింది.
అయ్యయ్యో,
పేరు, మీ ఊరి పేరు, అలాగే మీ పేరు కంపల్సరీ మెన్షన్ చేయండి. పాపం ఎవరో పెట్టారు బట్ పేరు పెట్టలేదంట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ అమ్మా, నెంబర్ ఫైవ్.
ఓ my God.
కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. అది స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి, పక్కనే ఉండే నెంబర్కి పంపించండి. వాళ్ళనైతే విన్నర్స్కి అనౌన్స్ చేయడం జరుగుతుందండి. నెంబర్ ఫైవ్
ఫైవ్ వచ్చేసి బి విజిత గారు,
తిరుపతి విజిత. విజిత గారు ఎంతండి? తా తిరుపతి అమ్మా.
తిరుపతి. ఆ, తిరుపతి మేడం. అది ఫుల్ అడ్రస్.
ఓకే, ఇక్కడ పెట్టారా? తిరుపతి నుంచి అంటండి బి విజయ విజయ్ విజిత అనుకున్నా, విజిత బి విజిత గారంటండి తిరుపతి నుంచి.
విజిత మేడం.
కంగ్రాచులేషన్స్ మేడం, మీకైతే ఉప్పాడ పట్టు శారీ అండి. శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. బి విజిత గారు తిరుపతి నుంచి అనమాట. దసరాకి మీరు హ్యాపీగా శారీ గెలిచేసుకున్నారు. కంపల్సరీ మన ఛానల్ గురించి కంపల్సరీ మీ ఫ్రెండ్స్కి అది కూడా తెలియపరచండి. అలాగే శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత మాకు కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయండి. ఒక్క చిన్న షార్ట్ కూడా చేసి పంపించండి. ఓకేనా విజిత గారు? కంగ్రాచులేషన్స్ అండి. మరి నెక్స్ట్ ఫ్రైడే మన సబ్స్క్రైబర్కి ఏ శారీ ఇద్దాము?
మేడం, మీ శారీ, మీరు కట్టుకున్న శారీ
రిబ్బన్ మేడం.
నేను కట్టుకున్న లాంటి శారీ ఇద్దాం అనమాట అండి.
చాలా బాగుంది, అలాంటిది ఇస్తాం.
చూసారు కదండి, శారీ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఈ శారీ మీరు గెలుచుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ స్క్రీన్ షాట్ని మా నెంబర్కి పంపించేసేయండి. మా నెంబర్కి పంపించేటప్పుడు మీ పేరు, మీ ఊరి పేరు కంపల్సరీ మెన్షన్ చేయండి. ఈరోజు కూడా ఒకరికి మిస్ అయ్యింది కదా, చూసారు కదా వీడియోలో అయితే. So compulsory just screen shot అండి, లైక్ చేసి వీడియోని స్క్రీన్ షాట్ తీసి పక్కన ఉండే నెంబర్కి పంపించేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ సేమ్ ఇలాగా ప్రింట్ వస్తుంది. ఈసారి ఈ ఫ్రైడే మీ ఇంటికి వచ్చేవాలి అనుకుంటే ఇది సేమ్ ఇదే టైం కండి. నెక్స్ట్ ఫ్రైడే విన్నర్స్ని అనౌన్స్ చేస్తాము. కంపల్సరీ వీడియోని అయితే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి,
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.
me Chirala sarees sarees
Congratulations B Vijitha గారు from Tirupati.
from Tirupati.
Thank you friends. Me Usha Vamsi.